నిన్న సభలో ఏదో మాట్లాడుతూ లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు వచ్చారు, ఆయన చే ఆయనే చేయలేకపోయారు, మీరేం చేస్తారంటే, నేను మన కర్నూలులో మాట్లాడితే విద్యార్థుల దాంట్లో నాకు అనిపించింది, నేను ఎప్పుడు కేవలం విలువలే మాట్లాడితే, కేవలం మంచితనం నాన్న అని చెప్పేసి అమ్మ అయ్యా బాబు అంటే ఎవడు ఏంటో మాట. రాజకీయ నాయకులు అంటారా అమ్మ అయ్యా కొంచెం వినండి, మన దేవతల విగ్రహాలు ఎందుకు ఉంటాయి? ఆరు చేతులు పన్నెండు చేతులు ఎందుకు ఉంటాయి అంటే, ఒక చేతిలో అంకుశం ఉంటుంది, ఒక చేతిలో ఖడ్గం ఉంటుంది, ఒక చేతిలో వరదహస్తం ఉంటుంది, ఇంకో ఇంకొకటి అభయహస్తం ఉంటుంది. ఇన్ని రకాల చేతులు ఎందుకు ఉంటాయంటే అవన్నీ మనకి సింబాలజీ. అది అంటే నువ్వు కేవలం మంచి వాక్యే మాట్లాడితే సరిపోదు, మంచిని తీసుకెళ్ళడానికి అంకుశం కూడా కావాలి. ఎవడన్నా తల ఎగరేసి మంచిని తీసుకెళ్ళకపోతే తెగ నరికే కత్తి కూడా చేతిలో ఉండాలి, అప్పుడు కానీ మార్పు రాదు. కేవలం లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఉదాహరణగా తీసుకుంటే పాపం మంచి విలువలు మాట్లాడితే ఆయనని టీఆర్ఎస్ నాయకులకు చెందిన వ్యక్తి ఒక ఆయన ఒక అబ్బాయి కొట్టాడు అతను. ఆ రోజున నా దగ్గర అన్న మాటలు చాలా అవహేళనగా కొంతమంది మాట్లాడారు. ఒక కొంతమంది తనను తను రక్షించుకోలేని వాడు మమ్మల్ని రక్షిస్తాడు, మేము ఉండమని చెప్పేసి. అంటే ఎందుకు చెప్తున్నానంటే కేవలం రాజకీయ పార్టీలు అంటే ఆశయాలు ఒకటే సరిపోదు, మంచి మాటలు ఒకటే సరిపోదు, పబ్లిక్ గుడ్ పబ్లిక్ పాలసీసే సరిపోవు. మంచి పాలసీలను తీసుకెళ్ళటానికి you need a very great muscle power. Muscle power అంటే కొట్టడం కాదు, మన మీద మన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తుంటే, దాడి జరుగుతుంటే దాడిని ఎదుర్కోవడానికి గుండె ధైర్యం కావాలి. That is muscle power. Muscle power ఉండి తీరాలి రాజకీయాల్లో. కేవలం కూర్చొని గాంధీజీ గారిలాగా సిద్ధాంతాలు పెడదామంటే ఆ కాలానికి చెల్లింది. మీరు మర్చిపోకండి, గాంధీ గారి చేతిలో కూడా కర్ర ఉండేది. ఆయన దండించలేదు కానీ కర్ర భయపెట్టేది. అప్పుడు ఆయన పక్కన ఉన్నది బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళు కొంచెం వేరే విదేశస్తులు, విదేశీయులు. వాళ్ళు సంయమనం పాటించడానికి మేము ఈ దేశస్తులం కాదని కొంత సంయమనం పాటించేవాళ్ళు. ఇప్పుడు మన ఊళ్ళల్లో, మన మన రాష్ట్రాల్లో మొత్తం స్థానికులే. ఎవరు ఎవరు నువ్వేంటంటే మనం, నేను ఈ ఊరు అంటే నేను కూడా ఇదే ఊరు అని చెప్పి దా దాడి చేయడానికి ఎక్కువ ఉంటుంది. అందుకని ఇప్పుడు రాజకీయం చేయడం చాలా కష్టం. పూర్తి అహింసా పద్ధతి మంచిగా చేద్దామంటే రాజకీయ పరిస్థితులు అంతలే. మనం కూర్చోబెట్టి నమస్కారం పెడితే వాళ్ళు ఎదుటి బాంబు వేస్తే, కత్తితో నరికేస్తే ఏం చేస్తాం? తల ఉంచుకొని వెళ్ళిపోతామా? మార్పు ఎక్కడి నుంచి వస్తుంది? ఈ బ్రాందీ షాపులు ఉన్నాయి, మద్యం షాపులు ఉన్నాయి. కూర్చోబెట్టి చెప్తున్నారు, నేను మొన్న ఎవరో చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరికి మద్యం షాప్ క్రియేట్ ఇచ్చేస్తున్నారంటే తెలంగాణ ఎలక్షన్స్లో చిన్న స్లిప్ ఇస్తే ఒక్కొక్కరికి ఒక మద్యం, ఒక క్వార్టర్ బాటిల్స్, ఒక ఇరవై నాలుగు క్వార్టర్ బాటిల్స్ ఫ్రీ అంట చిన్న మన స్లిప్తో పాటు.